మన గద్వాల్లో రాజుల కాలం నుంచి ఉన్న ఆనవాలు, పురాతన కట్టడాలు, బావులు కావచ్చు, మెట్ల బావులు కావచ్చు, వీటిపైన జరుగుతున్న చర్చలు గద్వాల్లో మేము నోరిప్పకపోయినా ఈరోజు అంటే ప్రజల్లో ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ పెద్దల ఆధ్వర్యంలోనే కొంతమంది కబ్జాలు చేస్తున్నారని ఒక మచ్చ రావడం వల్ల ఈరోజు మేము నోరిప్పాల్సిన అవసరం వచ్చింది. ఇది ముఖ్యమంత్రి గారి వరకు మేము ఈ విషయాన్ని గురించి డిస్కస్ చేశాము. ఖచ్చితంగా ఎలాంటి పురాతన ఆనవాళ్ళపైన ఎవ్వరు కబ్జాలు చేసినా, వాటిపైన అక్రమ కట్టడాలు కట్టినా అది మనం సహించేది లేదు. పార్టీ తరఫున వాటిని ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. సో ఇవాళ కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం. మొన్న ఒక 3-4 డేస్ బ్యాక్ నుంచి కలెక్టర్ గారు మాట్లాడినప్పుడు మేము ఆ బావిని పూడ్చకుండా మళ్ళీ తీస్తాం, అంటే మట్టి ఆనవాళ్ళు ఉండేట విధంగా మట్టి తీయిస్తామని చెప్పిండ్రు. బట్ కొంచెం వర్క్ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఆగడం ఇవన్నీ కూడా పబ్లిక్లో మళ్ళీ ఒకసారి చర్చలు తీసుకెళ్ళి, అంటే ఎవరో పైనుంచి బడాబాబుల యజమాయిషి వల్ల ఇది మళ్ళీ ఆపేస్తున్నారు, మళ్ళీ కబ్జాకు గురవుతుంది అని వస్తుంది. అది ఏం జరగదు. ఖచ్చితంగా ఉన్న ఆనవాళ్ళన్నీ కాపాడుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీదే కాదు, గద్వాల్కి సంబంధించిన ప్రతి ఒక్క పౌరుడిది అది బాధ్యత. మా బాధ్యతగా ఈరోజు అంటే కలెక్టర్ గారు కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. ఒకవేళ వెహికల్స్ ప్రాబ్లం వల్ల మేము తీయించలేదు, ట్రాక్టర్లు దొరకట్లేదు అని చెప్పిండు మొన్న. అదేం లేదు, ఒకవేళ అలాంటి ప్రాబ్లం ఉంటే ఇవాళే మా కార్యకర్తలందరూ మేము రెడీగా ఉన్నాము, మన గద్వాల్ని కాపాడుకోవడానికి కోసం, మన ఆనవాళ్ళు కాపాడుకోవడం కోసం మేము మా సొంత వెహికల్స్ పెట్టుకొని తీయిస్తామన్నారు. అది అవసరం లేదు, రేపు మాపు అంటే రేపు హాలిడే ఉంది కాబట్టి ఎల్లుండి క్లియర్ చేస్తామన్నారు కలెక్టర్ గారు. సో ఇదే విధంగా రాబోయే కాలంలో ఇంకా ఏ పాత కట్టడాలున్నా ఆనవాళ్ళున్నా అవన్నీ కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా నేను తీసుకుంటున్నాను. సో ప్రజల్లో ఉన్న అపోహ పోగొట్టి ఈ రోజు నుంచి గద్వాల్ని కాపాడుకునే విధంలో, అంటే ఒక పురాతన ఆనవాలే కాదు, గద్వాల్ని అభివృద్ధిలో కావచ్చు, ఇంకా ఏ విషయమైనా మా వంతు ప్రయత్నం, నాతో పాటు మా కాంగ్రెస్ నాయకులు అందరి ప్రయత్నం ఉంటుంది. సో మున్సిపల్ చైర్మన్ గారు కేశవ్ గారు, ఆయన ఇప్పటికీ 2 టర్మ్లు మున్సిపల్ చైర్మన్ చేసారు కాబట్టి గద్వాల్లో ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ఆయనకి క్లియర్గా తెలుసు. టౌన్ ప్రెసిడెంట్ ఇసాక్ గారు ఉన్నారు, సీనియర్ నాయకులు మధుసూదన్ బాబు గారు, కౌన్సిలర్లు ప్రతి ఒక్కరు కూడా దీంట్లో స్టాండ్ ఉన్నారు. సో ఎవ్వరు ఇలాంటి అక్రమాలు చేయాలన్నా కబ్జాలు చేయాలన్నా కూడా ఎవరు సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. సో మా మీడియా మిత్రుల ద్వారా తెలియజేయాల్సింది ఒకటే, సో గద్వాల్ని కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంది. ఇదివరకు లాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ దొరికితే అక్కడ కబ్జాలు చేసుడు, అక్రమ కట్టడాలు కట్టుకుని స్వలాభం కోసం ఏదో చేయడం అనేది కొనసాగనివ్వదు. మీ అందరికీ, మా ప్రజలందరికీ నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, we are there for you. మేము గద్వాల కోసం స్టాండ్ అవుతాము, అభివృద్ధి కూడా చేసి చూపిస్తాము. మా పత్రికా సోదరులందరూ కూడా thank you.